అందరికీ నమస్కారం. నా పేరు దండు సురేందర్ మాదిగ, మాదిగ హక్కుల దండోరా జాతీయ అధ్యక్షునిగా కొనసాగుతా ఉన్నా. ఈరోజు ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మాదిగ హక్కుల దండోరా మహాసభలు నాగార్జున సాగర్లో నిర్వహిస్తున్నాము. ఈ యొక్క సభల ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ముప్పై సంవత్సరాలుగా మాదిగలకు రావాల్సిన హక్కులు ఏబిసిడి వర్గీకరణ సాధించుకోవడానికి అనేక రూపాలుగా ఉద్యమాలు చేస్తూ అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూ మరి ఉద్యమం సాగిస్తున్నాము. ఈరోజు మరి సుప్రీంకోర్టు తీర్పు అనంతరం జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మరి అక్కడి నుంచి సుప్రీంకోర్టు నుంచి వచ్చిన తీర్పు వస్తున్నదో లేదో వారు వెంటనే స్పందించి మాదిగలకు మొట్టమొదటిగా నేనే ముందుంటా, నేనే ఆర్డినెన్స్ తీసుకొస్తా, అన్ని రకాలుగా మాదిగలకు న్యాయం చేసే విధంగా మా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి మాకు హామీ ఇవ్వడం, దాన్ని కంటిన్యూ చేస్తూ మీరు మొన్న నాలుగో తారీఖు నాడు, ఫిబ్రవరి నాలుగో తారీఖు నాడు అసెంబ్లీలో మరి అఖ్తర్ గారి కమిషను వారు కూడా సానుకూలంగా రిపోర్టు రావడం, దానికి తొమ్మిది శాతం ఎస్సీలో ఉన్న మాదిగలకు తొమ్మిది, అట్లాగే మాలలకు ఐదు శాతం, ఇతర ఉపకులాలకు ఒకటి ఒకటి శాతంగా మరి పదిహేను శాతాన్ని పంచే క్రమంలో మేము ఒక నిరాశ ఇక్కడ వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మాకు పదకొండు శాతం రావాలి, కానీ రాలేదు. ఏదేమైనా ఇంత న్యాయం చేస్తున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మాకు ఎంతో సానుకూలంగా స్పందించి మాకు అండగా నిలబడుతున్న ముఖ్యమంత్రి గారు వెంటనే ఇది కూడా మీరు చొరవ తీసుకోవాలి. మాకు పదకొండు శాతం వస్తే మీరు చేసిన న్యాయంకి ఒక అర్థం ఉంటుంది. మా మాదిగ గూడాలలో దేవుడిగా మీరు ఉండిపోతారు. పదకొండు శాతం ఇవ్వండి, ఇస్తే మా ప్రజలు కూడా మిమ్మల్ని ఎంతో మీకు నమ్మకంగా మీకు రుణపడి ఉంటారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
నా పేరు కొంగర్ శంకర్ మాదిగ, మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుని. ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాగార్జున సాగర్లో జరిగే మాదిగ హక్కుల దండోరా మహాసభలకు మాదిగలంతా అధిక సంఖ్యలో తరలి వచ్చి విజయవంతం చేయవలసిందిగా మాదిగ లోకానికి విజ్ఞప్తి చేస్తున్నాను.